Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. మీ అందరికీ శరన్నవరాత్రుల, devi navaratrulu శుభాకాంక్షలు. అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించుకుని ఆ రూపాన్ని భక్తి శ్రద్ధలతో కొలుచుకోవడము ఈ తొమ్మిది రోజులు మనం చేస్తూ ఉంటాం. కాకపోతే ఎన్ని పువ్వులు తెచ్చాము, ఎంత చక్కగా అమ్మవారికి అలంకరణ చేశాము అన్నది కాకుండా ఆ అలంకారంలో అమ్మ ఏం నేర్పిస్తోంది, ఆ అలంకారంలో అమ్మ అనుగ్రహం ఎలాంటిది, ఎంత కృతజ్ఞతా భావనతో మనం ఒక నమస్కారం చేసుకోవాలి, ఈ అలంకారాలు ఈ వివిధ రూపాలు మనకి నేర్పిస్తాయి. మరి మనమేం నేర్చుకుంటున్నాము అన్నది ఒక్కసారి ఆలోచన చేస్తే మళ్ళీ మళ్ళీ ఆ విషయాలు తెలుసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మనం lalitha tripura sundari devi ఈ అవతారం లేకపోతే ఈ రూపం గురించి మాట్లాడుకుందాం. అయితే లలిత అన్న వెంటనే మనకి లలితా సహస్రనామ స్తోత్రములు వెంటనే గుర్తుకు వస్తాయి. ఈ స్తోత్రములు మనందరికీ బాగా అలవాటు. అందులో ఎన్నో నామాలతో అమ్మవారిని స్తుతిస్తూ ఉంటాం. లలిత అన్న స్వరూపము భండాసురుడు అనే రాక్షసుణ్ణి అంతం చేయటానికి అమ్మవారు చిదగ్నికుండం నుంచి ఉద్భవించారు, బయటికి వచ్చారు. ఈ కథ మనకి తెలిసిందే. అయితే ఈరోజు మనం ఇంతే అని అంటే ఒక రాక్షస సంహారం కోసం అమ్మవారు లలితగా వచ్చారా? కాదు. దీనికి భిన్నంగా ఇంకొక విషయం కూడా, ఇంకొక తత్వం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. లలిత అన్న పదం లావణ్యము అనే ఒక పదానికి దగ్గరగా ఉంటూ ఉంటుంది. ఎంతో లావణ్యంగా అంటే ప్రశాంతంగా, అది ఆ పదానికి అర్థం అన్నమాట. కాబట్టి లలితాదేవి మనకి ఎటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది అంటే ప్రశాంతత, ఎంతో హాయి. మరి హాయిగా ఉండాలి అంటే నిర్మలం, అలాగే స్వచ్ఛత, ఇవన్నీ పదాలు మళ్ళీ వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అందుకని మనసు ఎప్పుడైతే నిర్మలంగా ఉంటుందో మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయట. ఆ లలితాదేవి మనసుకి మంచి భావాలు, మంచి ఆలోచనలు కలిగేటట్టుగా చేస్తుంది. ప్రధానంగా చిదగ్నికుండంలోంచి అమ్మవారు బయటికి వచ్చారు. ఆవిడ ఎంత సౌందర్య రాశి అంటే మొత్తం అన్ని భువనాలలో కలిపి కూడా అంతటి సౌందర్యమూర్తి ఎక్కడైనా ఉందా అని అనిపించిందట. ఇంకా చెప్పాలి అంటే అతిశయం అని చెప్తూ ఉంటారు. అదొక అద్భుతం. అతిశయం అంటే కేవలం అందమనే కాదు, ఇలాంటిది ఇంకెక్కడ చూడలేదు కదా అనే పదానికి అర్థం కదా. కాబట్టి అమ్మవారు అలా బయటకు వచ్చిన తర్వాత దేవతలందరూ అలా అమ్మవారిని చూశారు. ఏమిటిది ఒక అతిశయం, వాళ్ళు పేరు పెట్టలేకపోయారు. అంత చక్కని సౌందర్య రాశి, అందంతో పాటు అసలు ఏమిటిది ఒక అద్భుతమా, ఒక వింత అన్నట్టుగా అనిపించింది. దాంతో పాటు ఆ లావణ్యము, కాబట్టి లలిత అని పెట్టారు. అయితే ఇక్కడ అమ్మవారు మనకేం నేర్పిస్తున్నారు? మళ్ళీ మనం ఒక్కసారి వెనక్కి వచ్చినట్లయితే గనక మనసు ప్రశాంతంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వస్తే చాలా చక్కగా మనము మంచి వైపు అడుగులు వేస్తూ ఉంటాం. ఎంతో అంటే అవివేకంతో, అజ్ఞానంతో మనం అడుగులు వేసినట్లయితే ఖచ్చితంగా ధర్మాన్ని తప్పుతూ ఉంటాం. కానీ ప్రశాంతంగా ఉన్నప్పుడు ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉంటాం. కానీ మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది? మన మాట వింటుందా? మనసులో పుట్టే కోరికలు అన్నీ ఇన్ని కాదు కదా, ఏది చూస్తే అదే నచ్చుతూ ఉంటుంది. అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు, ఇవన్నీ మన మనసుకే కావాలి. కాబట్టి మనసు అలజడులు లేకుండా ప్రశాంతంగా ఎలా ఉంటుంది? ఇది మన వల్ల కాదు, మానవ శక్తికి అతీతం అని చెప్పుకోవాలి. అందుకే లలితాదేవి స్వరూపాన్ని చూసిన వెంటనే ఆ లలితాదేవి మనకి మనసుకి ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. ఎందుకు ఉండాలి ఈ మనసుకి ప్రశాంతత అంటే మంచి కర్మలు చెయ్యడానికి. అలాగే ఈ జన్మ ఈ జీవుడు పొందాడు కాబట్టి ఈ జీవుడికి చక్కగా ఒక సభ్యతా సంస్కారము అన్నది నేర్పించటానికి. అందుకని లలితా త్రిపుర సుందరీదేవి ఆవిడ చేతిలో ఒక పెద్ద ధనస్సు, అలాగే ఐదు బాణాలు పట్టుకుంటారట అమ్మవారు. అయితే ఈ బాణాలు ఈ ధనస్సు ఎవరివి అంటే మన్మధుడివి అని అంటూ ఉంటారు. కారణం ఏమిటి? ఆవిడికి వేరేగా ఉండవా? మన్మధుడివే తీసుకోవాలా? కాదు. మన్మధుడు అంటే ఆయనకి సంబంధించి ఒక కథ మనందరికీ తెలుసు. ఈశ్వరుడు మన్మధుణ్ణి భస్మం చేసేశాడు. ఆ సమయంలో మన్మధుని చేతిలో ఉన్న ఆ ధనస్సు బాణాలు అమ్మవారు స్వీకరించారట. అలా అమ్మవారు చేతిలోకి వచ్చిన తర్వాత ఏమైపోయాయి ఇవి? దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి? మన్మధుడు అంటే ఇంకొక రకంగా మనం ఏ రకంగా దాన్ని తీసుకోవాలి, దేనికి ప్రతీక అంటే మనసులో కడిగిన విపరీతమైన కోరికలు. మన మనసు కోరుతూనే ఉంటుంది, మనం అవి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఇలా జీవితం అంతా గడిచిపోతూ ఉంటుంది. కానీ మనసు అడిగిందల్లా ఇచ్చేస్తూ ఉంటే ఈ శరీరం అన్నది సుఖంగా ఉంటుందేమో, భోగభాగ్యాలు అనుభవిస్తావేమో, కానీ జీవుడు మాత్రం పతనమైపోతాడు. మన్మధుడు అనేటప్పటికీ కోర్కెలు, విపరీతమైన కోరికలు. అయితే ఇప్పుడు మన్మథ బాణాలు అనేటప్పటికీ ఆ బాణాలు వేస్తూ ఉంటే మన బ్రతుకు అలాగే ఉంటుంది. అమ్మవారి చేతిలోకి వచ్చిన తర్వాత ఆ ధనస్సు చెరుకు విల్లు అని అంటూ ఉంటారు. చెరుకు అంటే ఎక్కడ కొరికినా ఎక్కడ తిన్నా తీయగా ఉంటుందట. బాహ్య ప్రపంచంలో మనం ఏ కోరికలైతే కోరుకుంటూ ఉంటామో అవి చాలా తీపిగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వాటిని విడిచిపెట్టి మనం ఉండలేం. తీపి నాకు వద్దు అని అనలేం. చెరుకుతో పోలుస్తున్నారు అందుకే. కాబట్టి ఆవిడ పట్టుకున్న ధనస్సు చాలా తీపిగా, అంటే చెరుకుతో తయారు చేసిన విల్లు. కానీ అమ్మవారు పట్టుకున్న ఐదు బాణాలు ఏవైతే ఉన్నాయో అవి దేనికి ప్రతీకలు అంటే పంచేంద్రియాలు. అందుకని అమ్మవారు ఈ పంచేంద్రియాలను శాసనం చేస్తూ ఉంటాయట. మన ఈ కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, లేకపోతే నోటి ద్వారా మనం అనుభవించేవి ఏవైతే ఉంటూ ఉంటాయో వాటి వల్ల ధర్మాచరణ మాత్రమే చేస్తూ పతనం అవ్వకుండా ఈ తీపి అనే పదార్థానికి, అంటే బాగా లౌలత్యం అని అంటూ ఉంటారు కదా, ఏది ఆకర్షణీయంగా ఉంటుందో దాన్ని పట్టుకుని అలా ఉండిపోవడం, ఇందులోంచి అమ్మవారు మనల్ని చాలా జాగ్రత్తగా బయటికి తీస్తూ ఉంటారు.
అందుకని అమ్మవారి చేతికి ఒక్కసారి ఆ బాణాలు ఆ ధనస్సు వస్తే ఆ తీపి మీద వ్యామోహం పోతుంది. ఈ పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనసులో ఐక్యమయ్యి మనసు మన మాట వినేటట్టుగా చేస్తూ ఉంటుంది. అది లలితా స్వరూపం యొక్క ఇంకొక రహస్యం అన్నమాట. కేవలం భండాసురుడు అనే రాక్షసుని వధ కాకుండా లలితా రూపాన్ని చూసిన వెంటనే ఆ మనసుకి ప్రశాంతత ఇవ్వడం, మనసుకి మంచి ఆలోచనలు అమ్మ ఇవ్వటం, మన ఇంద్రియాలని ఎలా అదుపులో పెట్టుకుని వాటి వల్ల ఎలా మంచి మార్గంలోకి వెళ్ళటం, ఇంద్రియాల వల్లే కదా పతనం అయిపోతూ ఉంటాం. కాబట్టి ఈ ఇంద్రియాలను మనస్సుని చాలా జాగ్రత్త, అంటే వాళ్ళ స్థానాల్లో అవి ఉండేటట్టుగా లలితా స్వరూపం చేస్తుంది. అంతటి ప్రత్యేకత ఉంది ఈ లలితా స్వరూపానికి. మరొక్కసారి మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు.